జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల ముప్పై ఒకటవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు ప్రపంచేశ్వర నాయకి. ఓం ప్రపంచేశ్వర నాయక్యై నమః. చాలా సులభంగా అర్థం తెలిసిపోతుంది. ప్రపంచానికి ప్రభువు ఆయన, ప్రపంచాన్ని శాసించేటటువంటి సర్వేశ్వరుడు ఆయన. అందరినీ ఆయన శాసిస్తే ఆయన్ని శాసించేది నాయకి అమ్మవారు శ్రీదేవి కదండి. ఎప్పుడైనా అంతే కదా. జగముల చిరు నగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, ఇలాగనమాట. సో ఇది అమ్మవారి నామం ఈరోజు. ప్రప ప్రపంచేశ్వర, ప్రపంచానికి ఈశ్వరుడైనటువంటి నాయకుడికి నాయకి అయినటువంటి అమ్మ అని అర్థం. సరే, నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం ప్రపంచేశ్వర నాయక్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
అయ్యప్ప స్వాములకు అందరికి ఒక విజ్ఞప్తి, మీరు ఒక శవయాత్ర ఎదురు వస్తేనే తలస్నానం చేసి తర్వాత పూజించుకుంటారు. అయ్యప్ప దేవస్థానం వెళ్ళేటప్పుడు ఒక సమాధిని దర్శించుకుంటున్నారు. ఇది మన దౌర్భాగ్యం. ఇప్పటికైనా అది మార్చుకోవాలి. ఇలాగే ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో కూడా దర్గాలకు పూజలు చేయడం, దర్గాలకి కందులు చేయడం కూడా బంద్ చేయండి, దయచేసి చెప్తున్నా. అవసరం లేదు మనకు. సనాతన ధర్మం ఎప్పుడు కూడా ప్రాణం లేని విగ్రహాలకు పూజ చేయమని చెప్పలేదు. ముప్పై అటువంటిది ఒక సమాధికి మొక్కితే నీ కోరికలు తీరుతాయన్నంత అజ్ఞానం నీకు ఎక్కడ దాపరించింది? ఎవరిచ్చారు మీకు ఈ హక్కు? ఏమి తక్కువైందని మనం విధర్ములకు పూజలు చేయాలి? ఏమి ఇచ్చలేదు నీ ధర్మం నీకు, ఏమి లేదు నీ శాస్త్రాల్లో నీకు.
కొన్ని కోట్ల చరిత్ర కలిగినటువంటి జాతి మనది, కొన్ని కోటాను కోట్ల చరిత్ర కలిగినటువంటి సనాతనం మనది. ధర్మాన్ని మనం కాపాడుకుందాం, మన దేవతలను మనం పూజించుకుందాం. ఇతర దేవతలతో మనకేం పనయ్యా? ఏముందాడా ఏముందని పోతున్నారు మీరు? ఎందుకు గౌరవిస్తున్నారు మీరు? నీకు తల వంచితే నువ్వు తల వంచు, నిన్ను గౌరవిస్తే నిన్ను గౌరవించు. నీ జీవితంతో ఆటాడుకుంటుంటే నువ్వెందుకు కప్పుకుంటావు? చీము నెత్తురు లేదా? ధైర్యం లేదా మనకు?